So hi friends, welcome back to my channel. Welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే యాక్చువల్లీ నేను చాలా డేస్ నుంచి రూమ్ మొత్తం క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ కొన్ని కొన్ని సర్దాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ మొత్తం సర్దేద్దామని అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు. అండ్ that త్రియాంష్తో కుదరట్లే. And that actually vlogs continuation post చేస్తున్నాను కదా ఇప్పుడు. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అనమాట. కుదిరిన కొంచెం టైం ఫస్ట్ వీడియోస్ ఎడిట్ చేసేసుకోవడం, షార్ట్స్ ఎడిట్ చేసుకోవడం అండ్ అప్లోడ్ చేయడం, ఇవి చేస్తున్నా. <chuckles> Because అస్సలు మిస్ అవ్వద్దనేసి. ఇంకా మోస్ట్లీ కంటిన్యూషన్ పెడతానే అనుకుంటున్నాను, హోప్ఫుల్లీ. అనుకున్నాక మళ్ళీ పోతాయి అనవసరంగా. సో అందుకని చెప్తున్నాను. సో కంటిన్యూషన్ పెడుతున్నా ఇప్పటిదాకా అయితే, ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నా. సో ఎక్కడ ఆగద్దు అని నా ప్లాన్ అనమాట. వన్ డే కూడా గ్యాప్ ఇవ్వద్దని. సో చూద్దాం ఎంతవరకు చేస్తానో. సో ఇంకా ఇప్పుడైతే బట్టలన్నీ ఉతికేసానండి. ఇంకా ఉన్నాయన్నమాట ఉతకాల్సినవి. ఇంతకుముందు ఉతికినవి కూడా యాక్చువల్లీ ఫోల్డ్ చేయలేదు. సో అవి కూడా ఉన్నాయి. అందుకని చాలా ఉన్నాయన్నమాట ఇప్పుడు ఫోల్డ్ చేయాల్సినవి. కుప్ప కింద వేసాను అనమాట బట్టలు. సో చాలానే ఉన్నాయి. అండ్ that Hemchand కూడా ఇంకొక 2 daysలో వస్తున్నారు. సో ఈ 2 daysలో మళ్ళీ ఈ క్లమ్జీ సూట్ కేసులు వస్తున్నప్పుడు అవి కూడా చాలా క్లమ్జీ ఉంటాయి. సో ఫస్ట్ మనం ఈ బట్టలన్నీ సార్ట్అవుట్ చేసేసుకుంటే ఇంకా వచ్చిన సూట్ కేసులు అవి సర్దుకోవచ్చు. అది ఇంకా పెద్ద పని, because చాలా ఐటమ్స్ వస్తూ ఉంటాయి. సూట్ కేసులు కానీ కొరియర్ కానీ ఏదన్నా వస్తే మాత్రం నాకు ఫస్ట్ ప్లేస్ ఎత్తుక్కుంటాను అనమాట ముందే. Because ఏది ఎక్కడ పెట్టాలి ఏంటి ఇదే ఫస్ట్ సెట్ చేసుకుంటూ ఉంటాను. లేదంటే చాలా కష్టమైపోద్ది, ఏది ఎక్కడ పెట్టాలో అర్థం కాక ముందు. సో ఇప్పటికే చాలా సామాన్లు అయిపోయాయి. బట్ ఎన్ని సామాన్లు ఉన్నా కానీ ఎన్ని బట్టలు ఉన్నా కానీ కొరియర్ వచ్చినా కానీ ఎవరైనా ఇండియా వెళ్ళి వచ్చినా కానీ ఏదో ఒకటి తెప్పించుకోకుండా ఉండం కదా. సో ఈసారి అయితే చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ తెప్పించుకుంటున్నా. ఒకటైతే నా ఫేవరెట్, నేను కొరియర్ వచ్చాక చెప్తాలేండి అవి ఏమేమి తెప్పించుకున్నా ఏంటనేది సపరేట్గా చేసుకుందాం మనం. సో ఇప్పుడైతే ఫస్ట్ క్లీనింగ్ చేసేసుకుందాం. ఇంకా కంప్లీట్ క్లీన్ చేసిన. అండ్ that అక్కడ ఒక షెల్ఫ్ ఉందండి. ఆ షెల్ఫ్ నేను ఇప్పుడు చూపించాను కానీ సర్దేటప్పుడు చూపిస్తా. సో అక్కడ ఒక షెల్ఫ్ ఉంది. ఆ షెల్ఫ్ నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, హౌస్ షిఫ్ట్ అయిన దగ్గర నుంచి దాన్ని సెట్ చేద్దామని అనుకుంటున్నా. ఎంత చేద్దామని అనుకున్నా అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ హ్యాంగర్స్ ఇచ్చారు. ఆ హ్యాంగర్స్ని త్రియాంశ్ ఉండనియ్యడు. అండ్ దాని తర్వాత సమ్ సెట్ చేద్దాం అనుకుంటున్నా, అది కూడా చూద్దాము. అండ్ దాని తర్వాత యాక్చువల్లీ కొన్ని కొన్ని మనం యూజ్ చేయని ఐటమ్స్ అలాంటివన్నీ సూట్ కేసులో పెట్టి ఉంచేవాళ్ళం కదా. సో ఆ సూట్ కేసులు ఇప్పుడు ఖాళీ చేసి హేమచంద్ తీసుకెళ్లారు కాబట్టి సో కొన్ని ఐటమ్స్ అయితే బయట ఉండిపోయాయి అలాగా. ఇంకా అవి కూడా ఏదో ఒక దాంట్లో సెట్ చేయాలి. కాకపోతే ఇంకా సూట్ కేసులు లేకుండా నేను ఎక్కడి నుంచి పెడతా. అండ్ దానికోసం అని చెప్పేసి ఈ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఓ నో, ఇప్పుడు యాక్చువల్లీ నేను దానిపైన కూర్చున్నా అనమాట. ఇవి తీసుకున్నాను. ఇవి బెడ్ కింద పెట్టుకోవడానికి స్టోరేజ్ బ్యాగ్స్ లాంటివండి. నాకు క్వాలిటీ చాలా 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 బాగా నచ్చాయి. Because నేను ఫస్ట్ చూసి అంత లైక్ పాలిథిన్ లాగా వస్తుందేమో, ఊరికే ఇట్లా వెయిట్ ఎక్కువ అయిపోతే చిరిగిపోద్ది అని అనుకున్నా. బట్ అస్సలు లేదు, చాలా చాలా గట్టిగా ఉంది క్వాలిటీ. అండ్ ఇప్పుడు దానిపైన కూర్చున్నా నేను. దీంట్లో డూయట్స్ పెట్టాను అనమాట. అండ్ ఇంక మిగిలిన సర్దుదామంటే కుదరలేదు. సో ఇంకా ఇవాళ అవి కూడా కొంచెం సర్దేద్దామని అనుకుంటున్నా. కొంచెం వీడియోస్ అయితే ఎడిట్ చేసి పెట్టుకున్నానండి. సో అందుకనే కొంచెం గ్యాప్ తీసుకుందామని ఇంకా సర్దే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే టక్టకా ఫస్ట్ క్లాత్స్ ఫోల్డ్ చేసేస్తా, ఆ తర్వాత ఈ బ్యాగ్స్లో ఏమేమి సర్దచ్చో చూస్తా. ఇవి యాక్చువల్లీ 6 వచ్చినట్టున్నాయి. 6 వచ్చాయి, 6 వచ్చాయి అనమాట. మేబీ నాకు తెలిసి మొత్తం అన్నీ సర్దకపోవచ్చు. ఎన్ని వరకు పడతాయి, ఎంతవరకు సర్దుతానో చూడాలి. అండ్ నేను ఇంతకుముందు ఏంటంటే ఇండియా నుంచి తెప్పించుకున్నా, అప్పుడు మమ్మీ డెలివరీకి వచ్చినప్పుడు తెప్పించుకున్నాను. అవి అమెజాన్లో తీసుకున్నా. అవి అంతా నాకు క్వాలిటీ అనిపించలేదు. హ్యాండిల్స్ కూడా ఉత్తినే తెగిపోతాయి. క్వాలిటీ బాగానే ఉంది కానీ ఇది చూసాక అది తక్కువ అనిపించింది యాక్చువల్లీ చెప్పాలంటే. క్వాలిటీ హ్యాండిల్స్ కూడా తెగిపోయేలాగా అట్లా ఉన్నాయన్నమాట. కానీ క్వాలిటీ మొత్తం ఓవరాల్గా బాగుంది, బట్ టూ మచ్ వెయిట్ పెట్టలేము. అండ్ దానికన్నా నాకు ఇది బాగా నచ్చింది. అప్పుడే ఇక్కడ తీసుకుని ఉంటే బాగుండేది అనిపించింది అనమాట. సో ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అట్లా జరుగుతూ ఉంటాయి. It's okay. And దాంట్లో కూడా మంచిగా స్టోరేజ్ పెట్టుకోవచ్చులేండి, అది నేను బాగానే యూజ్ చేశాను. సో అవి కూడా కొంచెం సార్ట్అవుట్ చేయాలి యాక్చువల్లీ. మరి ఇవాళ ఇప్పుడు ఆల్రెడీ 10 అవుతుంది టైము. సో ఎంతవరకు టైం ఉంటుంది, ఏంటి, ఎంతవరకు చేస్తాననేది చూడాలి. మళ్ళీ మార్నింగ్ లెగవాలి కాబట్టి. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేస్తా. ఫస్ట్ క్లోత్స్ ఫోల్డ్ చేయడంతో స్టార్ట్ చేస్తా. అండ్ దాని తర్వాత మిగిలిన పనులు చేద్దాం.
నాకు మోస్ట్ హార్డెస్ట్ థింగ్ ఏదైనా ఉంది అంటే బట్టలు ఫోల్డ్ చేయడమే అండి. బట్టలు వాషింగ్కి వేసి డ్రై చేయడం కూడా ఓకే, ఫోల్డ్ చేయడం అంటేనే చాలా కష్టం. Because అది మళ్ళీ ఆర్గనైజ్గా చేసుకుంటాను. సో ఆర్గనైజ్గా చేయాలి అనే దాంట్లో ఇంకా లేట్ లేట్గా చేస్తాను అనమాట. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పెట్టేస్తే అయిపోయిద్ది, కాకపోతే చాలా స్లోగా చేస్తా. ఇది ఒక్క పనే. అన్నీ లైక్ లాస్ట్ టైం ఉన్నాయి కూడా, లాస్ట్ టైం వాష్ చేసినవి కూడా అట్లానే ఉండిపోయాయి. సో అవి ఇవి చాలా అయిపోయాయి అనమాట. ఒకేసారి కూర్చొని చేసుకుంటూ ఉంటాను, అందుకని చాలా టైం పట్టేసింది. యాక్చువల్లీ త్రియాంశ్ పడుకున్నాడు అనమాట. సో లెగ్స్ ఉన్నప్పుడు చేశాను అంటే మొత్తం అన్నీ పీకి పందిరేస్తాడు, అస్సలు చేసుకొని ఇవ్వడు నన్ను. మొత్తం నేను ఇలా ఫోల్డ్ చేస్తూ ఉంటే ఆ ఫోల్డ్ చేసినవన్నీ తీసేసి కింద వేసేస్తూ ఉంటాడు. సో ఆటలాడుతూ ఉంటాడు అనమాట. అందుకని త్రియాంశ్ లెగ్గిస్ ఉన్నప్పుడు అయితే ఇలాంటి పనులు అస్సలు పెట్టుకోనండి.
ఇంకా పెట్టుకున్నాను అంటే త్రియాంష్ని ఏదో ఒక డైవర్ట్ చేస్తూ ఉండాలి. సో పడుకున్నాడు అనమాట ప్రశాంతంగా, అందుకనే నేను కూడా కూర్చున్నా. యాక్చువల్లీ ఈ మధ్య చాలా లేట్గా పడుకుంటున్నాడండి. నార్మల్గా అయితే 8, 8:30 కల్లా పడుకునేవాడు. Because ఆ హౌస్లో ఏంటంటే ఇంతకుముందు ఉన్న హౌస్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి జస్ట్ ఒక బెడ్ లైట్ వేసేదాన్ని. అది కూడా మధ్యలో ఉంటుందన్నమాట, లైట్ ప్లేస్లోనే ఉంటుంది. లైక్ ఎలా చెప్పాలి, సీలింగ్కి మధ్యలో ఉంటుంది లైట్. సో దాంట్లో హేమచంద్ ఒక లైట్ పెట్టారు. సో ఇంకా అది పెడితే చక్కగా లైట్ ఆఫ్ చేసేసి నేను చిన్ని బెడ్ లైట్ పెట్టేదాన్ని. ఇంకా పడుకోబెట్టేస్తే పడుకునేవాడు. కాకపోతే ఇక్కడ అలా లేదనమాట, లైట్స్ అన్నీ ఆన్ అవుతున్నాయి. బెడ్ లైట్ పెడదామని చెప్పి వేరే దగ్గర బెడ్ లైట్ పెట్టినా వెళ్ళి దాన్ని ప్రత్యేకంగా చూస్తున్నాడు. సో అందువల్ల సగం డిస్టర్బెన్స్. అండ్ that ఇంటికి వచ్చాక ఆటలు బాగా ఎక్కువైపోయాయి త్రియాంష్కి, అందుకని చెప్పి చాలా లేట్గా పడుకుంటున్నాడు. 9, 9:30, ఒక్కొక్కసారి 10 కూడా అవుతుందన్నమాట. ఇంక ఇవాళ 9:30 కల్లా పడుకున్నాడండి. సో అందుకనే టక్టకా పనులు చేద్దామని స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ బట్టలు ఫోల్డింగ్ అయితే అయిపోయింది, కాకపోతే ఇంకా అవి అల్మారాల్లో పెట్టాలి. కాకపోతే ఇంకా హెడ్ బ్యాక్ పెయిన్ వచ్చేసేది నాకు. సో అందుకని చెప్పి రేపు మార్నింగ్ చేసుకుందామని ఇంకా బెడ్ మీదకి వచ్చేసాను అనమాట. కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంది, చాలా వర్క్ చేస్తాలేండి, కొంచెం ఉంది. ఇంకా నేనైతే యాక్చువల్లీ 10:30 వరకు ఎడిట్ చేసేసి పడుకుందామని డైలీ అనుకుంటాను, కానీ లేట్ అయిపోతుందన్నమాట ఈ మధ్య. కానీ ఇంకా మ్యాక్సిమం పడుకోవడానికి ట్రై చేయాలి. ఇంతకుముందు చక్కగా 10:30 కల్లా, త్రియాంష్ 9 కల్లా పడుకునేవాడు, నేను 10:30 కల్లా పడుకునేదాన్ని, బాగుండేది. ఏంటో హేమచంద్ వెళ్ళిన దగ్గర నుంచి మొత్తం మా ఇద్దరు టైమింగ్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి, ఎందుకో తెలియకుండా. That Hemchand వస్తారు కదండి ఇంకో 2 daysలో. సో అందుకని చెప్పేసి ఎడిటింగ్ కూడా చేసి పెట్టుకుందామని అనుకున్నాను అనమాట. నార్మల్గా రేపటికైతే ఎడిటింగ్ అయిపోయింది, కాకపోతే కొంచెం ఎక్స్ట్రా చేసి పెడుతున్నాను. తను వచ్చాక ఆబ్వియస్గా చేయడానికి అవ్వదు. సో 2 days వచ్చిన డే అండ్ దాని తర్వాత డే 2 days ఇంట్లోనే ఉంటారనమాట. నెక్స్ట్ డే కూడా షిఫ్ట్ ఏం లేదు. సో అందుకని చెప్పి ఇంకా 2 days editing అవ్వదు, పోస్ట్ చేయడం అవ్వదు. సో బ్రేక్ ఇవ్వడం ఎందుకని చెప్పేసి ముందే అన్నీ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ డే ఇది 1 డే బిఫోర్ అండి, హేమచంద్ వచ్చే బిఫోర్ డే. సో యాక్చువల్లీ మారుద్దామని ముందు రోజే అనుకున్నాను, బట్ ఇంకా త్రియాంశ్ ఎట్లా అయినా పాడు చేసేస్తాడు అని చెప్పేసి 1 డే ఉంది కదా అని ఇంకా హేమచంద్ వచ్చే ముందు రోజే వేస్తున్నాను అనమాట. చిన్నోడికి బెడ్షీట్ వేసేటప్పుడైనా తీసేటప్పుడైనా చాలా ఇష్టం, అందుకనే ఇంకా ఎక్కి నేను వేసేస్తున్నానని చెప్పేసి గోల్ చేస్తున్నాడు. సరే అని చెప్పి ఇంకా ఎక్కి బెడ్ మీద కూర్చోబెట్టాను. ఇంకా ఓ జంపింగ్ చేస్తూ ఉన్నాడు. త్రియాంష్కి ఎందుకో తెలియదు, స్టార్టింగ్ నుంచి కూడా బెడ్షీట్ వేస్తున్నా, బ్లాంకెట్ ఫోల్డ్ చేస్తున్నా, ఇలాంటివి చేసినప్పుడు చాలా ఇష్టం త్రియాంష్కి.
నార్మల్గా అయితే నేను పక్కన ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, త్రియాంశ్ పక్కన ఇంకో 2-3 పనులు ఎక్స్ట్రా పెడతాడు అనమాట నాకు. ఈ పని అయిపోగానే నెక్స్ట్ ఆ పని చేయాలన్నట్టు రెడీ చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడు మాత్రం ఇంకా ఎక్కి ఆడుతున్నాడు కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంది నాకు. లేకపోతే ఇప్పటికే ఇల్లంతా పీకి పందిరేసాడులేండి. హాల్ మొత్తం కూడా టాయ్స్ వేసేసి ఫుల్ గోల గోల చేస్తాడు. టాయ్స్ దాచేద్దామంటే పాపం బోర్ కొడుతుంది. సో సర్లే ఆడుకొని అని చెప్పి ఇంకా నేను కూడా అలా వదిలేస్తూ ఉంటాను. నైట్ టైం అట్లాగా తీసి సర్దుతాను అనమాట. త్రియాంశ్ పడుకున్నప్పుడు ఆఫ్టర్నూన్ పడుకుంటాడు కదా, అప్పుడు కొంచెం సర్దుతాను. మరీ కంప్లీట్గా సర్దును కానీ పక్కకు పెడతాను. నైట్ అయితే కొంచెం తీసి ఆర్గనైజ్ చేస్తాను అనమాట. టైడీ అప్ టైడీ అప్ అంటే త్రియాంశ్ కూడా కొన్ని కొన్ని హెల్ప్ చేస్తాడు. ఇప్పుడైతే బాగానే చేస్తున్నాడులేండి. కాకపోతే తీస్తాడు, మళ్ళీ కింద వేసేస్తాడు అనమాట. అంటే కంప్లీట్గా తెలియదు కదా త్రియాంశ్కి కూడా. సో నార్మల్గా చిల్డ్రన్ సెంటర్లో టైడీ అప్ టైడీ అప్ అని చెప్పేసి లాస్ట్ 10 minutes before చెప్తారనమాట. అందుకని చెప్పి ఇంకా నేను కూడా అది చెప్తూ ఉంటాను. టైడీ అప్ టైడీ అప్ అనగానే తీసి సర్దుతూ ఉంటాడు. ఇంకా నేను పిల్లో కవర్స్ వేస్తున్నాను, వేస్తున్నప్పుడే రారా అని చెప్పేసి ఇంకా నన్ను లాక్కెళ్ళిపోతున్నాడు హాల్లోకి. సరే ఆగు నాన్న ఫోన్ తీసుకొస్తా అని చెప్పి వెనక్కి వెళ్ళా. ఏంటా ఎక్కడికి వెళ్ళిందే అన్నట్టు చూస్తున్నాడు అనమాట. బెడ్రూమ్లో అయితే అస్సలు ఉండడండి, ఎందుకో తెలీదు. మేబీ స్టార్టింగ్ నుంచి అట్లా అలవాటు అయిపోయింది త్రియాంష్కి. హాల్లో ఉంటే ఆడుకోవడానికి, బెడ్రూమ్లో అయితే పడుకోవడానికి అన్నట్టు అలవాటు అయిపోయింది అనమాట. సో నేను కూడా అదే అలవాటు చేద్దామని అనుకున్నాను. లైక్ రూమ్ పడుకోవడానికి, ఇక్కడ ఆడుకోవడానికి, ఇక్కడ ఫుడ్ తినడానికి ఇట్లాగ అలవాటు చేయాలని నేను స్టార్టింగ్ నుంచి అనుకున్నా. అవి అయితే చాలా మంచిగానే అలవాటు అయ్యాయిలేండి.
హ్మ్. హ్మ్.
అన్నీ కిందేసేసి ఏదేదో చెప్తున్నాడు అనమాట. ఎందుకు వేసావు నాన్న అని అడిగినందుకు చెప్పిందే రిపీట్ చేస్తున్నాడు. ఏం చెప్తున్నాడో తెలియదు కానీ ఒకటే వర్డ్ రిపీట్ చేసి చెప్తున్నాడు. ఇంకా నేను అరుస్తానని చెప్పి ముందే అరిసేస్తున్నాడు అనమాట త్రియాంశ్. నేను యాక్చువల్లీ ఈ లాస్ట్ ట్రాక్లో గ్రాసరీస్ అంటే రిమైనింగ్ ఉంటాయి కదండి, ప్యాకెట్స్లో బాక్సెస్లో వేసేసాక రిమైనింగ్వి అవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా నన్ను ఆ బెడ్రూమ్లో నుంచి మధ్యలో పని ఆపి తీసుకొచ్చి చేసే పని ఇదనమాట. చెప్పానుగా ఆల్రెడీ ఒక పని చేస్తున్నప్పుడు పక్కన 2-3 పనులు రెడీ చేస్తూ ఉంటాడని. సో ఇదనమాట త్రియాంశ్ చేసే పని. యాక్చువల్గా అయితే అన్నీ తీసి కిందేసి మళ్ళీ సర్దుతాడు కూడా, బట్ ఒక్కొక్కసారి వదిలేసి వెళ్ళిపోతాడు. మ్యాక్సిమం చాలా వరకు అయితే మళ్ళీ దాంట్లోనే వేసేస్తాడండి. అండ్ ఇంకా ఇప్పుడైతే పని చిన్న వర్క్ వచ్చింది, సో అందుకని చెప్పేసి ఇంకా బయటకు రావాల్సి వచ్చింది నేను త్రియాంశ్. యాక్చువల్గా అయితే త్రియాంశ్కి నిద్ర వచ్చేస్తుంది. అండ్ ఇవాళ అయితే కుకింగ్ కూడా ఏం చేయలేదన్నమాట. సో యాక్చువల్లీ అది పెద్ద పనేం కాదులేండి, జస్ట్ ఒక 15-20 మినిట్స్లో అయిపోద్ది. వెళ్ళడానికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుంది. సో ఇంకా వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చుకుందాం ఫుడ్ అని అనుకుంటున్నాను. చిన్నోడికేమో స్లీపింగ్ టైమ్, మేబీ పడుకుంటాడేమో ఇంటికి వెళ్ళేలోపు చూడాలి. కాకపోతే లెగిసుంటే బాగుంటుంది, ఫుడ్ తినేసి పడుకుంటాడు. త్రియాంష్ ఫేవరెట్ తీసుకుందామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏం తీసుకోవాలన్న కన్ఫ్యూజన్లో ఉన్నాలేండి ఫస్ట్ అయితే. తర్వాత ఇంకా వచ్చేటప్పుడు పరోటా కనిపించింది, పంజాబీస్ అనమాట. అది హోటల్, చిన్ని హోటలే బట్ చాలా బాగుంది ఫుడ్ అయితే. పరోటాస్, డిఫరెంట్ డిఫరెంట్ పరోటాస్ ఇవన్నీ ట్రై చేసామన్నమాట నేను త్రియాంష్. వాళ్ళ డాడీ ఎప్పుడు రాలేదు కానీ నేను త్రియాంష్ ఈ మధ్యలో కాదులేండి, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, ఇల్ఫోర్డ్కి వచ్చిన దగ్గర నుంచి కొంచెం ఎప్పుడైనా ఫుడ్ కుక్ చేసుకున్నప్పుడు, సో అలాంటప్పుడు నేను త్రియాంష్ టక్ టక్మని వెళ్ళి బయట తినేస్తూ ఉంటాము. సో అలాగా పరోటాస్ కొన్ని ట్రై చేసాం, పన్నీర్ ఒకటి, మేతి పరోటా, ఇలా చోలే కర్రీ విత్ పరోటా. సో ఇలా కొన్ని ట్రై చేసామన్నమాట. ఇంకా చిన్నోడైతే వచ్చేటప్పుడే పడుకొని పోయాడండి. సో నేను అట్లాగా లోపలికి వెళ్ళాను హోటల్లోకి, వెంటనే నిద్రపోయాడు. యాక్చువల్లీ నేను అదే భయం వేసింది, వాళ్ళు ఇవ్వడానికి ఎట్లా అయినా మినిమం 10 మినిట్స్ పడుతుంది కదా కుక్ చేసి ఇవ్వడానికి. సో ఈ గ్యాప్లో ఇంకా ఫుల్ గోల్ చేస్తాడు, లేగిసి ఎత్తుకోమంటాడు అనుకున్నాను, బట్ అప్పటికే నిద్రపోయాడు అనమాట. సో అందుకనే ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా వచ్చేసా, లేకపోతే ఎత్తుకొని రావాల్సి వచ్చేది త్రియాంష్ని. ఇంకా బజ్జున్నాడుగా త్రియాంష్. సో ఫస్ట్ నేనైతే పరోటా పెట్టుకొని తినేస్తున్నానండి. ఇవాళ అయితే నార్మల్ ఆలు పరోటా తెచ్చుకున్నాను అనమాట. రోజుకొకటి ట్రై చేస్తూ ఉంటున్నాను అక్కడ, బాగున్నాయి. సో పెద్దది వస్తుంది దట్టు, అంత పరోటా కూడా నేను ఒక్కదాన్ని తినలేను. సో నాకు త్రియాంష్కి అయితే ఒకటి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అది ఒక్కొక్కటి 3.50 అనమాట, 3.50 లేండి. పన్నీర్ అయితే 4.50. సో నాకు త్రియాంష్కి కరెక్ట్గా సరిపోతుంది పోర్షన్, because నాకు అదంతా కూడా వన్ పోర్షన్ నాకు ఎక్కువ అవుతుంది. సో అది ఆ ఎక్కువ అయింది త్రియాంష్ కవర్ చేస్తాడు. అండ్ దాంతోపాటు రసగుల్లా కూడా తెచ్చుకున్నానండి ట్రై చేద్దామని, because ఇంతకుముందు నా బర్త్డే అప్పుడు ఇక్కడ హైదరాబాద్ దర్బార్లో తెచ్చాను, నాకు నచ్చలేదు. సో ఇది రసగుల్లా అంటే కొంచెం నార్త్ సైడ్ బాగా చేస్తారు కదా, సో పంజాబీస్ రెస్టారెంట్ ట్రై చేద్దామని తెచ్చుకున్నాను. ఆ రసగుల్లా కూడా ట్రై చేయాలి. చిన్నోడు పడుకున్నాడు కాబట్టి ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను. ఆలు పరోటా అయితే చాలా బాగుందండి. అండ్ దాంతో అయితే ఒక పికిల్ ఇచ్చారు, సమ్ డిఫరెంట్గా ఉంది అది. దాంట్లో మ్యాంగో ఉంది అండ్ అలానే లెమన్ కూడా ఉంది, సమ్ డిఫరెంట్ ఫ్లేవర్ వచ్చింది, బాగుంది. రైస్లోకి ఏమో తెలియదు కానీ పరోటాలోకి అయితే బాగానే ఉంది. అండ్ రసగుల్లా అయితే అస్సలు నాకేమంత నచ్చలేదు, నార్మల్గానే అనిపించింది. రెగ్యులర్గా ఇన్ the sense అంత టేస్ట్ ఏం లేదు నేను ఎక్స్పెక్ట్ చేసినంత. సర్లే ఇంకా ఏదో ఒకటి తెచ్చుకున్నాం కదా అని చెప్పేసి తినేసాను. అండ్ దాని తర్వాత జాకెట్స్ అన్నీ కూడా వాషింగ్కి వేస్తున్నానండి. ఇవి యాక్చువల్లీ వింటర్ అయిపోయింది కదా, ఏమైనా చల్లగా ఉంటే అవసరం అవుతాయని చెప్పేసి ఉంచాను. బట్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అస్సలు యూజ్ చేసిందే లేదనమాట. సో అన్నీ ఒకసారి వాష్ చేసి ఇంకా లోపల పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే మొత్తం మార్నింగ్ నుంచి వాషింగ్ చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ 3 to 4 times వేసాను అనమాట. జాకెట్స్ ఇట్లాంటి యూస్ చేయని ఉంటాయి కదా, సో అవన్నీ వాష్ చేసేస్తున్నాను అనమాట. అన్నీ మంచిగా ఫోల్డ్ చేసేసి డ్రై చేసేసి లోపల పెట్టేస్తాను. ఇంకా డ్రై అయిన క్లాత్స్ డ్రై అయినట్టు ఫోల్డ్ చేసేసి పెట్టుకుంటున్నానండి. ఏది లోపల పెట్టేసి ఉన్నవన్నీ లోపల పెట్టేస్తున్నాను. నిన్న చూపించాను కదా నేను బ్యాగ్స్, సో ఆ బ్యాగ్స్లో ఫోల్డ్ చేసి పెట్టేసి సెట్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ కింద ఉన్నవి ఇవి అన్నీ ఒకసారి సర్దుకోవాలండి. దాన్ని బట్టి లైక్ అంటే కర్టెన్స్ అన్నీ ఒక దగ్గర అట్లా పెట్టుకుంటే కొంచెం నాకు కూడా ఎప్పుడైనా తీసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా. సో జాకెట్స్ అయితే అన్నీ ఒక దగ్గర పెట్టేశాను. హేమచంద్వి ఇవి యూనిఫామ్ జాకెట్స్ అనమాట. యాక్చువల్లీ వేసుకోరని అనుకుంటున్నాను, బట్ వేసుకుంటారేమో చెప్పలేము. సో అందుకని చెప్పేసి కొంచెం పైన పెడుతున్నా. ఇదేమో రెగ్యులర్ యూజ్ చేసే జాకెట్. అసలు ఈ ఇయర్ ఈ జాకెటే యూజ్ చేయలేదండి నేను. ఇది ఫుల్ చాలా ఆపిద్ది, బట్ అస్సలు యూజ్ చేయలే. అండ్ ఇవైతే త్రియాంష్వి బాగా మంచిగానే యూజ్ చేశాడు. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాయి, because నేను తీసుకున్నవన్నీ కూడా 1 to 2 years అనమాట. సో 2 ఇయర్స్కి కూడా మంచిగా సరిపోతాయి అనమాట అవి. అండ్ 2 ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఇయర్కి సరిపోద్దో లేదో తెలీదు, ఇప్పుడు ఈ 2025 వింటర్కి అయితే సరిపోతుంది. అండ్ ఇవి హేమచంద్వి కొన్ని, నావి, త్రియాంష్వి అన్నీ కూడా జాకెట్స్ అన్నీ లోపల పెట్టేస్తున్నాను. ఇది కూడా హేమచంద్రి కొత్త జాకెట్, తన బర్త్డే గిఫ్ట్ చేశాను. సో అన్నీ వాష్ చేస్తాను కాబట్టి ఇంకా లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని డువెట్స్ అవి కూడా పెట్టానండి, కాకపోతే కార్పెట్ అవి ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ కార్పెట్ ఇక్కడ మంచిగా రూమ్లో వేద్దామని అనుకున్నాను, కానీ త్రియాంశ్ పరిగెట్టే స్పీడ్కి మళ్ళీ ఆ కార్పెట్ తగిలి ఎక్కడ పడతాడో అని భయంతో సగం వదిలేసాను అనమాట.
సో నేనేదో సర్దుకుందామని ట్రై చేస్తుంటే చిన్నుడు లేచిపోతున్నాడు అనమాట. అందుకనే ఇంకా ఆపేశాను. ఇంకా నేను రేపు ఎల్లుండు కూడా హేమచంద్ ఇంట్లోనే ఉంటారు. సో నాకు అంత ఎడిట్ చేసుకోవడానికి ఇంకా మొత్తం టైం స్పెండ్ చేద్దామని అనుకుంటున్నాము. సో ఇంకా పెద్ద పనులు చేసుకోకుండా మొత్తం టైం స్పెండ్ చేద్దామనేసి ఆ ప్లాన్లో ఉన్నామన్నమాట. సో అందుకని చెప్పి మళ్ళీ ఎల్లుండి నుంచి షిఫ్ట్స్కి వెళ్ళిపోతారు కదా, కంటిన్యూషన్. ఇంకా షిఫ్ట్స్కి వెళ్తే కనిపించరు. సో అందుకని ఈ 2 డేసే ఉంటారు కాబట్టి ఇంకా వీడియో ఎడిటింగ్స్ అవన్నీ కూడా ఏం చేయొద్దు అనుకుంటున్నా. సో అందుకని అన్నీ ఇప్పుడు కంప్లీట్ చేయాలి. లాంగ్ వీడియోస్ అయితే ఆల్రెడీ ఎడిటింగ్ అయిపోయిందండి, పోస్ట్ చేస్తాను, స్కెడ్యూల్ చేసా. అండ్ షార్ట్ వీడియోస్ స్కెడ్యూల్ చేయాలి. నేను డైలీ 4 వీడియోస్ పెడుతున్నాను అనమాట. లైక్ 4 షార్ట్స్ పెడుతున్నా, ఐదర్ 4 షార్ట్స్ పెడుతున్నా లేదా 3 షార్ట్స్ ప్లస్ 1 వీడియో అట్లా పెడుతున్నాను అనమాట. సో డైలీ 4 పెడుతున్నా, చూడాలి ఎంత మంచిగా గ్రోత్ వస్తుంది అనేది చూడాలన్నమాట. అండ్ that ఇంకా రేపు ఎల్లుండు ఫుల్ బిజీ ఉంటా కాబట్టి ఇంకా రేపు ఎల్లుండు అండ్ ఆ నెక్స్ట్ డేకి కూడా 3 డేస్కి కంప్లీట్గా నేను మొత్తం స్కెడ్యూల్ చేసి పెడదామనేసి అనుకుంటున్నా. సో ఇప్పుడు ఆల్రెడీ టైం 10:30 అయిందండి. ఇంకా నా క్లీనింగ్ వర్క్ అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది. జస్ట్ ఒక
లైక్ బ్రష్ చేసేసి మాప్ చేయాలన్నమాట. హాల్, కిచెన్ మొత్తం చేయాలి. అది ఇంకా రేపు చేద్దామని అనుకుంటున్నా. అండ్ రూమ్ అయితే ఇంకొంచెం కొంచెం ఉంది సర్దడానికి. And that's okay. అది పై పైన సర్దేదేలేండి. ఇంకా మెల్లగా సర్దుతా. ఐదర్ నైట్ కానీ లేదా రేపు మార్నింగ్ కానీ సర్దేస్తాను అనమాట. కొంచెం కొంచెమే కాబట్టి. సో ఇంకా ఇప్పుడైతే మా చిన్నోడు ఫుల్ డిస్టర్బెన్స్ ఫీల్ అవుతున్నాడు కాబట్టి ఇంకా నేను సర్దడం ఆపేసి వీడియో ఎడిటింగ్ చేసేసుకొని పడుకుందామని అనుకుంటున్నా. 10:30 అయింది. షార్ట్సే ఉన్నాయి కాబట్టి లాంగ్ వీడియోస్ ఏం లేవులేండి. ప్రెసెంట్ ఉన్నాయి చాలా యాక్చువల్లీ ఎడిట్ చేయాల్సినవి, బట్ అవి నేను తర్వాత చేసుకుంటా. ప్రెసెంట్ అయితే షార్ట్ వీడియో ఎడిట్ చేసేసుకొని 3 డేస్కి, రేపు, ఎల్లుండు అండ్ దాని నెక్స్ట్ డే 3 డేస్కి షార్ట్ వీడియోస్ అంటే ఆల్మోస్ట్ 10 to 12 videos edit చేయాలి. ఇప్పుడు షార్ట్స్ ఎడిట్ చేయాలి. సో అవన్నీ చేసేసి ఇంకా పడుకుంటా అనమాట. మోస్ట్లీ నేను ఒక 2 అవర్స్లో అనుకుంటున్నా, 12 or 1 కొన్ని ఉన్నాయి అందుకని చెప్పేసి కొన్ని ఎడిట్ చేసి పెట్టాను. వాయిస్ ఓవర్ ఇస్తే అయిపోతుంది. సో అందుకని అవి తొందరగా అవుతాయి అనుకుంటున్నా. చూద్దాం ఎంత టైం పడుతుందో చూస్తా. సో ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నా అండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలకే మర్చిపోమాకండి. నా హెయిర్ ఇగ్నోర్ చేయండి. చిన్నోడిని పడుకోబెడుతూ లేస్తూ పడుకోబెడుతూ లేస్తూ నా హెయిర్ అంతా మెస్సీ అయిపోయిందనమాట. So that's all for this video అండి. Thank you for watching. Bye bye.